కవిత బేల్ విషయంలో భారతీయ జనతా పార్టీ ప్రతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి దృష్టి నిన్న వరంగల్ జిల్లా మండి బజార్లో డిప్యూటీ మేయర్ గారి భర్త మసూద్ గారు నరేంద్ర మోడీ గారి యొక్క పేరు మీద టెక్సీని దహనం చేయడం జరిగింది నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఒక అత్యున్నతమైన స్థానంలో ఉన్న ప్రధానమంత్రి హోదాలో ఉన్నారు వారి యొక్క పేరు కానీ వారి యొక్క బొమ్మ కానీ దహనం చేస్తే అది రాజ్య దోహం కింద కేసు నమోదు చేయాల్సింది ఉంటుంది దానిలో భాగంగా వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ నుండి ఈరోజు వరంగల్ ఏసీపీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో కాంగ్రెస్తోని గెలిచిన ఎమ్మెల్యేలను చేర్పించుకొని బీఆర్ఎస్ ప్రభుత్వంలో కలుపుకున్న చరిత్ర ఉంది వారికి అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ నుండి గెలిచిన ఎమ్మెల్యేలను చేర్చుకొని వాళ్ళు ఇద్దరి యొక్క సంబంధాలు ఏంటి అనేది ప్రజలకు తెలుసు వారు కవిత గారి బెయిల్ విషయంలో సుప్రీంకోర్టులో వాదించడం కోసం అభిషేక్ సింఘ సింఘ్వీ గారిని న్యాయవాదిగా పెట్టి వారికి తెలంగాణ రాష్ట్రం నుండి రాజ్యసభ సీటుని కేటాయించే దాంట్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీలు లోపకారిగా ఒప్పందం చేర్చుకొని బీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరిని కూడా రాజ్యసభకు పోటీలో ఉంచకుండా నామినేషన్ వేయకుండా ఏకగ్రీవంగా ఈరోజు రాజ్యసభకి అభిషేక్ సింఘి ఎవరైతే కవిత యొక్క అడ్వకేట్ ఉన్నారో కవితకు బెయిల్ ఇప్పించిన అడ్వకేట్ ఉన్నారో వారిని పంపించడం జరిగింది దీనిని మా రాష్ట్ర నాయకులు బండి సంజయ్ గారు కూడా మొన్న చెప్పడం జరిగింది బీఆర్ఎస్ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో ఒకటిగా ఉంటూ వారిని ప్రజలను మభ్యపెడుతూ బీజేపీ మేలిప్పించిందని చెప్తున్నారు ఇది చట్టవిరుద్ధం గత ఐదు నెలలుగా కవిత గారిని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు న్యాయపరంగా వారిని విచారించి వారు ఏదైతే డ్రగ్స్ లిక్కర్ లిక్కర్ మద్య మద్యం కే కుంభకోణంలో ఉన్నారో దానిని న్యాయబద్ధంగా విచారించడం జరిగింది అంతే తప్ప ఎక్కడ కూడా లోప లోపభూయిష్టంగా కానీ అదేవిధంగా ఈ బెయిల్ వచ్చేదాన్ని కూడా ఎక్కడ కూడా నరేంద్ర మోడీ గారి కానీ బీజేపీ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడ సంబంధం లేదు కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి చేసి వాళ్ళు బెయిల్ తెప్పించుకున్నారు కానీ ఇక్కడి లోకల్ నాయకులకు అది ఏమీ అవగాహన లేకుండా అవగాహన లో లోపంతో నరేంద్ర మోడీ గారి యొక్క పేరు మీద ఫ్లెక్తి దహ దహనం చేయడం అనేది అది చట్టవిరుద్ధం ఇలాంటి పనులకు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ భవిష్యత్తులో చేస్తే వరంగల్ భారతీయ జనతా పార్టీ ఊరుకోక వారిపైన కేసులు పెట్టి చట్టవిధంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం